This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈ ఎక్స్పో ఎంత వైభవంగా నిర్వహిస్తున్నారని ఎక్స్పో నిర్వాహకులు హేమచందర్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు హేమచంద్ర అండి. EVENTZ9.com అండి మనది. ఈ మల్లాపూర్, ఉప్పల్, తర్వాత నాచారం ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళకు ఒక అద్భుతమైన ఈవెంట్ లాగా తయారైంది ఇది. దీన్ని మేము మళ్ళా మళ్ళా చేసేసి అంటే ఇంకా ఇంకా దీన్ని అభివృద్ధి చేసి ఇంకా చాలామందిని తీసుకొచ్చి చాలా చిన్న చిన్న వ్యాపారవేత్తలను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి చిన్న చిన్న ఫ్యాక్టరీ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్దామని ఒక ఆలోచనలో ఉన్నాం. అది కూడా చేస్తాం. ఈ షో మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. అందరూ చాలామంది హ్యాపీగా ఉన్నారు. అందరు కూడా చాలా తక్కువ టైంలో చాలా బాగా చేశారండి అని ఒక అప్రిషియేషన్ కూడా వచ్చింది మాకు. సో దీన్ని స్పందన బట్టి మేము ముందు ముందు ఇంకా బాగా చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఇప్పుడు నిన్న నేను చెప్పాను, ఇది కమర్షియల్ యాక్టివిటీ కంటే ఇది సోషల్ కమర్షియల్ యాక్టివిటీ. ఇందులో సోషల్ కమిట్మెంట్ మాకు కూడా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారవేత్తలకి డబ్బులు ఎక్కువ పెట్టి వాళ్ళు స్టాల్ పెట్టేంత స్తోమత ఉండదు వాళ్ళకి. కానీ వాళ్ళు బిజినెస్ పరంగా వాళ్ళు పెరగాలి. కానీ దానికి ఎలా అన్న దాని గురించి మేము ఆలోచించి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలంటే వాళ్ళు ఆ చిన్న చిన్న సంస్థల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, పెద్ద సంస్థలు చిన్న తక్కువ ఉన్నాయి. చిన్నవాళ్ళు పైకి వస్తేనే పెద్దవాళ్ళు కూడా ఇంకా పెరిగేది. వాళ్ళకు కూడా వాళ్ళకు కావాల్సిన ఇన్పుట్స్ అంటే బిజినెస్ టు బిజినెస్ కూడా ఇన్పుట్స్ వాళ్ళకి దొరికే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకని చిన్న వాళ్ళని తీసుకురావాలంటే వాళ్ళకి బడ్జెట్ చిన్నగా పెట్టాలి, దానివల్ల మన లాభాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ ఉద్దేశం ఇక్కడ ఏంటంటే మెయిన్ మోటో చిన్న వాళ్ళని పైకి తీసుకొద్దామని ఒక ప్లాట్ఫామ్ అది క్రియేట్ చేసాం మేము. ఇప్పుడు ఎగ్జిబిషన్ అంటేనే ఒక సంత. ఈ సంతలో మనకు వివిధ రకాల కూరగాయలు దొరికంటే వివిధ రకాల ఇన్పుట్స్, ఇండస్ట్రీ ఇన్పుట్స్ దొరుకుతాయి. కానీ దీన్ని ఒక దగ్గర తీసుకురావడం అనేది ఒక పెద్ద టాస్క్. ఎన్నో వివిధ కష్టాలు ఉంటాయి, ఎంతోమంది రారు వస్తారంటారు, ఎన్నో అవుతాయి. దాన్ని అధిగమించి ఒక చిన్న సెటప్ తయారు చేసి దీన్ని ఇంకా పెంచుతాం, ముందు ముందు ఇంకా పెంచుతాం అనుకోండి. కానీ ఇప్పటికైతే ఇది సక్సెస్ఫుల్గా జరిగినట్టే. ప్రతి ఎగ్జిబిషన్ ఒక సిటీకి ఒక ఎగ్జిబిషన్ సెంటర్ అంటూ ఉంటుంది ఒకటి. ఇప్పుడు హైటెక్స్ ఉంది మనకి, హైటెక్స్లో పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లు అవుతాయి. కానీ హైటెక్స్కి వెళ్ళాలి అంటే ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారవేత్తలు కానీ చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ అందరూ వీలు పడదు, పోలేరు. ఎందుకంటే ఒక రోజంతా పోతుంది పోతే, అంత టైం లేదు వాళ్ళ దగ్గర. అట్లాంటప్పుడు మనమే ఇండస్ట్రీస్ దగ్గరికి వెళ్తా ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఇండస్ట్రీ కంటే మనం దూరం పోయి పెట్టే కంటే ఇండస్ట్రీలో మనం పెడితే ఇండస్ట్రీలోనే ఉంటాం కదా. సో దానికన్నా ఒక చిన్న చిన్న క్లస్టర్స్ తయారు చేసి అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసాం. సో ఇది ఒక out of the box idea. ఇది ఇప్పటిదాకా ఎవరు చేయలేదు, నాకు తెలిసైతే ఇప్పటిదాకా నేను వినలేదు ఇన్నేళ్ళ నా అనుభవంలో. ఇది ఒక మంచి ప్రయత్నం మాది. దీన్ని ఆస్వాదించి ఇండస్ట్రీ వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకుంటారని ఒక ఆలోచన. ఇంట్రా బిజినెస్ అనేది ఇప్పుడు అంటే ఇప్పుడు స్టాల్ వాళ్ళకి బిజినెస్ అవుతుంది. ఇక్కడ ఎగ్జిబిషన్లో చాలామంది ఇక్కడిక్కడ వాళ్ళకి బిజినెస్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అలానే ఈ క్లస్టర్ ఎగ్జిబిషన్లో మన క్లస్టర్లో ఎవరెవరు ఉన్నారో మనకు తెలియదు. ఇప్పుడు నిన్న చెప్పారు కదా, వెంకన్న గారు చెప్పారు కదా, 2000 ఫ్యాక్టరీలు ఉన్నాయి. 2000 ఫ్యాక్టరీలలో కనీసం 20 మంది ఫ్యాక్టరీలు వాళ్ళ పేరు చెప్పను చెప్పలేరు, 20 మంది ఏం చేస్తారో చెప్పలేరు. సో ఎందుకు ఇన్ని ఉన్నా కానీ తెలియదు. సో వాళ్ళని తెలుసుకుంటే అరే మన దగ్గరే ఇన్ని దొరుకుతున్నాయి కాబట్టి మనకి ఇది సులభతరం, ఎకనామికల్లీ వయబుల్, ట్రాన్స్పోర్టేషన్ లేదు, మనం దగ్గర నుండి చేయించుకోవచ్చు. సో దీనిలో లాభాలు ఎక్కువ ఉన్నాయి, నష్టాలంటే లాభాలు ఎక్కువ ఉన్నాయి. కానీ దీని అంటే దీని ఆదరణ పెంచి, ఇదంటే ఇది కొత్త ప్రయత్నం కాబట్టి ఎవరికి తెలియదు ఇది. ఇప్పుడు దీన్ని తెలియపరిచేసి నెక్స్ట్ టైం ఇంకా కొంచెం పెద్దగా చేసి దీన్ని అంటే ఒక మ్యాగ్నిఫైడ్ అంటే హైటెక్స్ నేను నమ్మను, నేను దాని దీటుగా మనం ఇంకొక వేరే ప్లాట్ఫామ్ దిక్కుగా మేము వెళ్తున్నాం. దీన్ని ఎట్లా సక్సెస్ చేస్తామనే ధైర్యం మాకుంది. సో వాళ్ళ సహకారం ఎప్పుడు ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఇన్పుట్స్ అవసరం మాకు. అట్ the same time వాళ్ళ టైం వాళ్ళు మాకు ఇవ్వలేరు, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ మెన్లే, వాళ్ళు వచ్చి మాత్రం కూర్చొని చేయలేరు. వాళ్ళ పని అది కాదు, మా పని, ఈవెంట్ చేసేది మా పని. సో వాళ్ళ సహకారం ఉంటే వాళ్ళ అసలు పలానా ఫ్యాక్టరీకి వెళ్ళండి మీరు, నేను చెప్తాను, మీరు వాళ్ళు వస్తారు అంటే వాళ్ళ సహకారం మాకు అవసరం ఉంటుంది. మేము వాళ్ళకి చేసి పెడతాం. ఇందులో వాళ్ళకే లాభం ఎక్కువ, మా లాభం కంటే వాళ్ళ లాభం ఎక్కువ. వాళ్ళ లాభమే మాకు కావాలి, మేదో లాభం ఎంచుకోవాలని కాదు, వాళ్ళు బాగుపడితే మేము బాగుపడతాం. ఇది ఒక ఆలోచన ఏమంటారు దాన్ని, బుర్రలో తొలుస్తుంటుంది ఎప్పుడు మనకి. ఇప్పుడు ప్రతి క్లస్టర్లో షో చేయాలంటే క్లస్టర్ అనేది చాలా పెద్దగా ఏమి ఉండదు, ఒక 500, 300, 400 ఫ్యాక్టరీలు ఉంటాయి. వాటిని అందరినీ కలిసి వాళ్ళకు ఒక వాళ్ళ బుర్రలో ముందు ఒక ఐడియా పుట్టాలి, అని మనం మనమే చేసుకుంటే బాగుంటుంది. అది పుట్టించి అలా షో చేయడం పెద్ద కష్టం కాదు, ఒక 2 నెలలు కష్టపడితే ఆ షో అయిపోతుంది. ఇది అంత పెద్ద పెద్ద హాల్ అవసరం లేదు, అక్కడే ఉన్న చిన్న హాల్లో చేసుకోవచ్చు. సో ఇటు వీటిని క్లస్టర్లో ఎట్లా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాశమైలారం ఉంది, పటాన్చెరు ఉంది, దగ్గర BHEL ఉంది, ఇది ఒక క్లస్టర్. సో అక్కడ ఉన్న వాళ్ళని ఒక దగ్గర చేస్తే వాళ్ళకి లాభం. అలానే జీడిమెట్ల, బాలనగరు, భరత్ నగర్ ఇవన్నీ ఒక క్లస్టర్. అలానే కాటేదాన్ ఉంది, అక్కడ సరౌండింగ్స్ కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, అదొక క్లస్టర్. సో ఈ నాలుగు భాగాలు చేసాం. దీని తర్వాత ప్రయత్నం ఏంటంటే అక్కడ వాళ్ళని నెక్స్ట్ టైం ఇక్కడ తీసుకొస్తాం, అంటే కాటేదాన్ వాళ్ళని ఇక్కడ తీసుకొస్తాం, అక్కడ ఏ తర్వాత వీళ్ళకు కూడా తెలుస్తుంది. సో ఇదన్నీ ఇంట్రా బిజినెస్ అంటే రోలింగ్ షో లాగా, అంటే ఇది అందరికీ ఈ వీళ్ళు మల్లాపూర్ వాళ్ళు జీడిమెట్ల వెళ్తారు, పాశమైలారం వెళ్తారు, కాటేదాన్ వెళ్తారు. కాటేదాన్ వాళ్ళు అంటే ఇది రోలింగ్ అవుతుంటుంది. సో అప్పుడేంటి మన సిటీలో ఏమవుతుందో మనకు తెలుసు. ఒక 250 నుంచి 300 స్టాల్స్ కానీ నేను చేసి వాళ్ళని పట్టుకోగలిగితే వీళ్ళని డౌన్ the line 3 years లోపల నేను వీళ్ళందరినీ ఢిల్లీకో బాంబేకో తీసుకెళ్ళిపోయి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో కూర్చోబెట్టే అని ఒక ప్లాన్, అంటే విజన్ నాకు అక్కడికి ఉంది. 3 years లోపల నేను వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఢిల్లీలో పెద్ద తెలంగాణ షో, ఇండస్ట్రియల్ షో అని పెట్టాలని నాకు ఆలోచన. సో దీని నుంచి ఆలోచన ఉంది కాబట్టి దానికి కార్యాచరణకు కష్టపడాల్సింది తప్పదు. సంకల్పం అయితే ఉంది, దానికి ఎలా ముందుకెళ్ళాలని ఒక మళ్ళీ మేము ఆలోచించుకొని ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది, ఎవరి సహకారాలు తీసుకోవాలి, ఎలా మనకి ఎక్కడి సపోర్ట్స్ వస్తాయి, దాన్ని బట్టి ముందుకెళ్తాం. ఈవెంట్స్ అనేది నాకు ఒక ప్యాషన్ అండి. నాకు వేరే బిజినెస్ ఉంది. నాకు ఇప్పుడు నేను వాటర్ ప్లాంట్స్ చేస్తాను, 25 ఏళ్ళ నుంచి వాటర్ లైన్లో ఉన్నా. కానీ ఈవెంట్స్ అనేది నాకు ఒక ప్యాషన్. నేను పడుకున్నా లేచినా కూడా ఈవెంట్ చేస్తే బాగుంటుందనే ఆలోచన. 20 ఏళ్ళ గ్యాప్ తర్వాత చేస్తున్నా అంటే మీరు ఆలోచించండి. 20 ఏళ్ళు కూడా నేను దీని నుంచి ఒక నడుస్తుంది బుర్రలో నడుస్తున్నట్టేగా. నేను 2003లో ఆపేశాను షోస్ చేయడం. 2003 నుంచి 2025 దాకా ఆగాను. ఇన్నులు ఆగినా కూడా బుర్రలో ఎప్పుడో రోజు నడుస్తూనే ఉంటుంది, ఎక్కడో షో చేద్దాం, ఎక్కడో చేద్దాం, ఏదైనా చేద్దాం అని నడుస్తూనే ఉంటుంది. దానికి ఇప్పుడు టైం వచ్చింది. సంకల్పం ఒక దృక్పథంతో ముందుకెళ్తున్నాం కాబట్టి మళ్ళీ చేయగలుగుతున్నా.